హ్యాపీ ఉగాది. ఈ ఉగాది సందర్భంగా ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్తున్నాను. ఈ పదార్థాలతోటి మనము ఉగాది పచ్చడి చేద్దాము. బెల్లము, వేప పువ్వు, మామిడికాయ, అరటి పండ్లు, కొంచెం సాల్టు, చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా, కొంచెం కారం. అంటే నేను చూపించడానికి వేసేటప్పుడు ఎంత తయారు చేసేటప్పుడు ఎంత వేయాలనేది చెప్తాను. ఈ విధానంలో చేస్తే అందరూ తినకుండా పారిపోయే వాళ్ళు కూడా తింటారు. ఈ పచ్చడి చాలామందికి ఇష్టం ఉండదు, కానీ నేను చేసే విధానంలో చేస్తే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి ఈ ఉగాది పచ్చడి అనేది తినాలి. అంటే మనం మన బాడీలో చేదు అనేది ఒకసారి వెళ్తే మంచిదని మన పెద్దలు ఈ విధానంగా ఉగాది పచ్చడి తయారు చేయటం జరిగింది. తీపి, పులుపు, కారం, చేదు మన జీవిత అనుభవాలు ఇందులో ఈ పచ్చడి రూపంలో ఉంటుందని పెద్దలు అంటారు. చూద్దాం, నేను తయారు చేసే విధానం చూద్దాం. చింతపండుని నానబెట్టిన గుజ్జుగా తయారు చేసి బౌల్లో పోసాను. మామిడికాయలన్నీ ముక్కలు కట్ చేశాను. వేప పువ్వుని ఇలా పువ్వు పువ్వుగా ఒలిచి ఒక గిన్నెలో వేసుకున్నాను. బెల్లం కట్ చేసి పెట్టాను. అరటికాయ ముక్కలేమో కట్ చేసి పెట్టాను. కొంచెం సాల్టు, కొంచెం కారం. ఈ విధంగా రెడీ చేసాం కదా, తయారు చేద్దాము. అందరూ అంటారు ఆరు రుచులు కదా, అరటిపండు ఎందుకు వేశారు అనొచ్చు. మహానైవేద్యం కదా, అరటిపండు వేస్తే మంచిది. ఫస్ట్ ఈ చింతపండు గుజ్జుని బాగా చిక్కగా పిండుకోవాలి. ఓకే, ఫస్ట్ వేసాను కదా. నెక్స్ట్ బెల్లం, ఓకేనా. ఇప్పుడు కొంచెం పిసుదాం. అంటే ఈ గడ్డలన్నీ కొంచెం మెత్తగా కరిగిపోతాయి మనం నైవేద్యం పెట్టేలోపు. ఇప్పుడు ఈ తర్వాత నెక్స్ట్ మామిడికాయ ముక్కలు వేసాను. ఇవి కూడా బాగా కొంచెం కలుపుతాము. నెక్స్ట్ వేపూత.
పచ్చడి అనేది కలిపే విధానంలోనే ఉంటుందండి. ఇప్పుడు మనము కారం అనేది ఎక్కువ తీసుకోకూడదు, జస్ట్ ఇలా అంతే. ఎక్కువ వేస్తే మనకి కారంగా ఉంటుంది. జస్ట్ ఇలా వేసామంటే వేసాం అలా చూడండి, చాలా తక్కువ, మళ్ళీ తినలేము అనమాట కారం ఉంటే. ఓకే, సాల్ట్ కూడా అంతే, జస్ట్ ఇలా అద్దుకొని చూసారా, ఇంకింతే, ఎక్కువ వేయకూడదు అనమాట. ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసుకుందాం. అసలు ఈ విధానంలో చేస్తే అసలు పచ్చడి ఎవ్వరు అసలు వదలకుండా తింటారు. పచ్చడి అంటే పారిపోయే వాళ్ళు ఉంటారు కదా ఉగాది పచ్చడి అంటే. ఈ విధానంలో చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ అడిగి పెట్టించుకుంటారనమాట. ఈ అరటికాయ ముక్క అనేది ముక్కలాగా లేకుండా మనము బాగా ఇలా కలిపి చేస్తే ఉగాది పచ్చడి టేస్టీ టేస్టీగా ఉంటుంది. మహా నైవేద్యం రెడీ అయిపోతుంది. చూడండి, టేస్టీ టేస్టీ ఉగాది పచ్చడి. చూడండి, చాలా టేస్టీ టేస్టీగా ఉండే ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా, చిక్కగా ఉండాలి. మహా నైవేద్యం రెడీ అయిపోయిందండి.
అన్న, అమ్మమ్మ చేసిన ఉగాది పచ్చడి తిని చెప్పు.
వావ్ నైని, సూపర్ ఉంది.
అందరికీ హ్యాపీ ఉగాది.
అందరికీ హ్యాపీ ఉగాది.